ఎసిబి వలలో సబ్ రిజిస్ట్రార్ సునిత. వరంగల్ హన్మకొండ జిల్లా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో సబ్ రిజిస్ట్రార్ గా పనిచేస్తున్న సునీత సీతారామపురం గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి భూ సమస్య విషయంపై ఆమెను కలవగా పనిచేయడానికి ఎనభై వేల రూపాయల లంచం డిమాండ్ చేయడంతో దీంతో శ్రీకాంత్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. పక్కా పథకం ప్రకారం ఏసీబీ అధికారులు సూచనలతో సబ్ రిజిస్ట్రార్ సునీత అడిగిన ఎనభై వేల రూపాయలను ఇవ్వటానికి శ్రీకాంత్ ఓకే చెప్పాడు. ఈ క్రమంలో గురువారం ఉదయం ఎనభై వేల రూపాయల లంచం డబ్బు తీసుకుంటుండగా మధ్యవర్తిని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
సీతారాంపూర్ గ్రామానికి చెందిన లడే రాజేశ్వరరావు వాళ్ళ వారి ఇరువురు దంపతులు, వారి కుమారులైనటువంటి శ్రీనివాస్ మరియు శ్రీకాంత్ లకు వారికి ఉన్నటువంటి భూమిని రెండు భాగాలుగా చేసి ఇద్దరు కొడుకులకు సమానంగా పంచుట కొరకు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కొరకు పరకాల సబ్ రిజిస్టర్ ఆఫీస్ కి జూలై మొదటి వారంలో వచ్చారు. స్లాట్ బుక్ చేసుకున్నారు. తర్వాత రిజిస్ట్రేషన్ గురించి రాగా ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ రైటర్ బొట్ల నరేష్ ఎస్ఆర్ఓ గారిని కల్పించాడు. ఎస్ఆర్ఓ గారు అవి నాలుగు భాగాలుగా రిజిస్టర్ చేయుట కొరకు ఒక భాగానికి ఇరవై వేల చొప్పున టోటల్ గా ఎనభై వేల రూపాయలు డిమాండ్ చేసిండ్రు. ఆ డిమాండ్ చేసినటువంటి అమౌంట్ శ్రీనివాస్ మరియు శ్రీకాంత్లకు ఇష్టం లేక శ్రీనివాస్ గారు మా దగ్గరకు వచ్చి ఇరవై రెండో తారీఖు నాడు కంప్లైంట్ చేసిండు. అయితే వారు డిమాండ్ చేసిన ప్రకారంగా ఈరోజు స్లాట్ బుక్ అయినందున ఈ రోజు రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు తీసుకొని చుండగా మేము ఈ బొట్ల నరేష్ ని పట్టుకున్నాము. అలాగే అతన్ని విచారించగా సునీత ఎస్ఆర్ఓ గారు సూచనల మేరకే నేను తీసుకున్నా అన్నట్లుగా అతను వివరించాడు. అలాగే సునీత గారి దగ్గరికి కూడా ఈ నరేష్ ని తీసుకుని వెళ్లి కన్ఫ్రంటేషన్ చేయగా అతను తీసుకున్నట్లుగా ఆమె కూడా ఒప్పుకుంది. ఈ ఎనభై వేల రూపాయలను బొట్ల నరేష్ గారి వద్ద నుంచి మేము రికవరీ చేసినాము. వీరి ఇరువురిని కూడా మేము అరెస్ట్ చేసి రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కూడా మీ పని గురించి లంచం డిమాండ్ చేస్తే మా toll free number one zero six four call చేయాలని మనవి. Thank you very much.
Gift చేస్తున్నారు. రెండు భాగాలు చేసి మాకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దాని కొరకై మేము ఇక్కడ నరేష్ కాంటాక్ట్ అవ్వడం జరిగింది. నరేష్ వచ్చేసి మేడం దగ్గరికి వచ్చాడు. మేడం వచ్చేసి కంపల్సరీ ప్లాట్కి ఇరవై వేల చొప్పున ఎనభై వేలు డిమాండ్ చేశారు. మేడం, మా పరిస్థితి బాగాలేదు, మేమే గిఫ్ట్ చేసుకుంటున్నాం, మా అమ్మ నాన్న ఇచ్చిందే కదా అని చెప్పి అడిగాము. మేడం కన్విన్స్ కాలేదు. ఇక మాకు ఇబ్బంది అయి తిరిగి తిరిగి వచ్చేసి మేము ఏసీబీ వారిని కాంటాక్ట్ అయ్యాము.